Hi hello welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రీసర్వేకి సంబంధించి ఎక్స్టెంట్ వేరియేషన్ మరియు రీసర్వేలో జాయింట్ ఎల్పిఎమ్స్ వల్ల కలిగే నష్టాలు. ఈ రీసర్వే కోసం మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కూడా మన కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ బాక్స్లో ఎక్కువగా ఎక్స్టెంట్ వేరియేషన్ అంటే విస్తీర్ణం తగ్గిందని ముప్పై సెంట్లు, అరవై సెంట్లు, పద్దెనిమిది సెంట్లు ఇలా చాలామంది ఈ ఎక్స్టెంట్ వేరియేషన్ వస్తుందని చెప్తున్నారు అన్నమాట అండి. అసలు ఈ ఎక్స్టెంట్ వేరియేషన్ ఎందుకు వస్తుందని చెప్పి వీడియో ఈ వీడియోలో క్లుప్తంగా మనం చెప్పుకోవడం జరుగుతుందన్నమాట అండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు వీడియోని చూడండి. నా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మరిన్ని చేయడానికి నాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టుగా బూస్టింగ్ ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట అండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ వీడియోలో జాయింట్ ఎల్పిఎమ్స్ అంటే ఏంటి, జాయింట్ ఎల్పిఎమ్స్ వల్ల రీసర్వేకి ముందు, రీసర్వే అయిన తర్వాత వీటి వల్ల ఏ ఏ తర్వాత ఏ ఏ ఇబ్బంది అయిపోయిన తర్వాత ఏ ఇబ్బందులు వస్తాయనేది మనం ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం అనమాట అండి. ఫస్ట్ జాయింట్ ఎల్పిఎం అంటే ఏమిటి? ఒకటి లేదా అంతకు మించి పొలం గల రైతులు కలిపి ఒకటే ఎల్పిఎం ల్యాండ్ పార్సల్ నెంబర్గా ఇవ్వడం ఈ జాయింట్ ఎల్పిఎం అని అంటామన్నమాట అండి. ఈ రీసర్వే అయిన వారికి బాగా తెలుసుంటుందండి, కానీ రీసర్వే అయిన వాళ్ళకి తెలియదు. ఓకే, అసలు ఈ జాయింట్ ఎల్పిఎం అనేది ఏ ఏ సందర్భాల్లో ఇస్తారో మనం ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, ఫస్ట్గా గొట్లు లేకుండా ఉమ్మడిగా పండించుకున్నట్లయితే, అంటే ఒకే ఫ్యామిలీ అయి ఉండి గొట్లు తీసేసి వాళ్ళు పండించుకోవడం కోసం ఒక సింగిల్ చెక్క కింద ఉంటే అటువంటి సందర్భాల్లోని అదొక కేసు. రెండోది వచ్చేసరికి చెరువులు చెరువులు ఇలా వాటిలో ఎటువంటి గట్లు ఉండవు. అంటే ఒక పది పదిహేను చెక్కలు కలిపేసి ఒకే ట్యాంక్ కింద తయారు చేయడం వల్ల అందులో ఏ విధమైన గట్లు ఉండవు ఉండవు కాబట్టి అలాంటి టైంలోని ఏదైనా సరిహద్దు తగాదా ఉన్నప్పుడు, అంటే ఒక గట్టు ఉంది, ఆ గట్టు మీద ఇద్దరికీ కూడా సరిహద్దులో ఏదైనా డిస్ప్యూట్ ఉందనుకోండి, అలాంటి టైంలో కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రాపర్ బండ్స్ అంటే సరైన హద్దుగట్లు లేనప్పుడు అనమాట అండి. అలాంటి టైంలో రెండు లేదా ముగ్గురు పర్సన్ కలిపి ఒకే ఎల్పిఎం కింద చూపించడాన్ని, అంటే ఇవే కాదు ఇంకా సందర్భాల్లో కోర్టు కేసులు కానీ ఇలాంటివి ఏదన్నా ఉన్నప్పుడు కూడా ఇలా జాయింట్ ఎల్పిఎమ్స్ కింద అంటే ఒక ఇద్దరు ముగ్గురు లేదా నలుగురు లేదా అంతకు మించి రైతులు కలిపి సింగిల్ ఎల్పిఎంగా ఇవ్వడాన్ని ఈ జాయింట్ ఎల్పిఎం అని చెప్పి అనడం కూడా జరుగుతుంది అనమాట అండి. అసలు ఈ జాయింట్ ఎల్పిఎం అవ్వడం వల్ల డిసడ్వాంటేజ్ ఏంటి ఏంటంటే ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే వారికి ఏ విధమైన పాస్బుక్ రాదనమాట అండి. For example X Y Z అనే ముగ్గురు ముగ్గురు రైతులు ఉన్నారు. ఎక్స్ అనే వ్యక్తికి ఎకరం, వై అనే వ్యక్తికి ఎకరం, జెడ్ అనే వ్యక్తికి నాలుగు ఎకరం నాలుగు ఎకరాలు ఉంది. కానీ మనకి ఈ ఈ ఈ ఎక్స్ వై జెడ్ ఈ ముగ్గురు రైతులకి కలిపి ఒకటే ఎల్పిఎం ఇవ్వడం వల్ల ఏమవుతుందన్నమాట అండి, జాయింట్గా అవ్వడం వల్ల ఎక్స్ అనే వ్యక్తికి ఆరు ఎకరాలు చూపిస్తుంది, వై అనే వ్యక్తికి ఆరు ఎకరాలు చూపిస్తుంది, జెడ్ అనే వ్యక్తికి ఆరు ఎకరాలు చూపిస్తుంది. కాకపోతే ఇక్కడ ప్రాక్టికల్గా ఎక్స్ అనే వ్యక్తికి ఎకరం, వై అనే వ్యక్తికి ఎకరం, జెడ్ అనే వ్యక్తికి నాలుగు ఎకరాలు. కానీ ఇలా జాయింట్ ఎల్పిఎం అవ్వడం వల్ల ఈ ఎక్స్ వై జెడ్ ఉన్న రైతులందరికీ కూడా ఇలా ఆరు ఎకరాల కింద ప్రతి ఒక్కరికి ఆరు ఎకరాల కింద ఆన్లైన్లో చూపించడం జరుగుతుందన్నమాట అండి. అంటే వన్ బై రాదు, ఒకవేళ వచ్చినా కూడా ప్రతి వ్యక్తికి ఆరు ఎకరాలు అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటండి, రైతు భరోసా అనేది రాదనమాట అండి. అమ్మకం కొనుగోలు కూడా ఏ విధమైన అమ్మకాలు కానీ కొనుగోలు కానీ ఈ జాయింట్ ఎల్పిఎమ్స్లో ఉంటే చేయలేరు అనమాట అండి. సో ఇలాగనే కాదు, ఇంకా చాలా అనే ప్రాబ్లమ్స్ అనేవి, డిసడ్వాంటేజెస్ అనేవి ఇలా జాయింట్ ఎల్పిఎమ్స్ కింద ఉండిపోవడం జరుగుతుందన్నమాట. సో Resurvey సమయంలో కొన్ని కారణాల వల్ల పట్టాదారు సహకరించకపోవడం లేదా తప్పుడు నమోదులు, వేరువేరు వ్యక్తుల భూములు కలిపి ఒకే ఉమ్మడి ఎల్పి నెంబర్గా గుర్తించడం జరిగింది. ఇప్పుడు వీటిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఈ కింద సూచనలు ఇచ్చిందనమాట అండి. మూడు రకాల సవరణలు చే చెప్తుందనమాట అండి. Section three dash one, three dash three ఉమ్మడి ఎల్పిఎం నెంబర్లు సవరణ అనమాట అండి. Correction of joint L P numbers. అనుభవంలో లేని పేరు అనుభవంలో లేని వారి పేర్లు తొలగింపు అనమాట అండి. ప్రస్తుతం భూమి ఎవరి స్వాధీనంలో లేదో వారి పేర్లను రికార్డు నుంచి తొలగించమని చెప్తుందనమాట అండి. అలాగే వారసత్వ కేసుల్లో చనిపోయిన పట్టాదారు పేర్లు తొలగించి వారి వారసుల పేర్లు చేర్చమని చెప్తుందనమాట అండి. ఇంకోటి ఏంటంటే అమ్మకాలు, ట్రాన్సాక్షన్. భూమి అమ్మేసిన వారు, భూమి అమ్మేసిన వారు అంటే ఎవరండి, వెండర్స్ పేర్లను రికార్డు నుంచి తొలగించి ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళ పేర్లని యాడ్ చేయమని చెప్తున్నారన్నమాట అండి. ఉమ్మడి ఎల్పిఎం ఉపవిభజన, ఒకవేళ పట్టాదారులు భూమి విడగొట్టడానికి అంగీకరించకపోతే వారు ప్రస్తుతం ఎంత అనుభవిస్తున్నారో ఎంజాయ్మెంట్ వివరాలు నమోదు చేయాలని చెప్తుందన్నమాట అండి. అంటే ఏంటి, మాకు వద్దు, మేము మేము ఎల్పిఎం జాయింట్ ఎల్పిఎం విడగొట్టుకోము అని చెప్పి ఒక నలుగురు ఐదుగురు రైతుల్లో ఒక ఇద్దరు మాకు వద్దండి మేము విడగొట్టుకోమంటే వాళ్ళ అనుభవం ప్రకారంగా చేయమని కూడా చెప్తుందన్నమాట అండి. నెక్స్ట్ ఈ విస్తీర్ణం వెబ్లాండ్ వన్ డేటా ఆధారంగా దామాషా ప్రోరేటా పద్ధతిలో రికార్డ్ చేసే అధికారం తహసీల్దార్ గారికి ఉంటుందని కూడా చెప్తున్నారనమాట అండి. ఉమ్మడి ఆస్తులు, కొన్ని కొన్ని ఉమ్మడి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని విభజించక్కర్లేదని కూడా చెప్తుందనమాట అండి. అలాంటి అవి ఏంటంటే బావులు, దారి వంటి ఉమ్మడి వినియోగం ఉండే ఆస్తుల విషయంలో ఎటువంటి మార్పులు లేదా చర్యలు అవసరం లేదు, అవి ఉమ్మడిగానే కొనసాగించాలని చెప్తుందనమాట అండి. అంటే దారులు కానీ బో ఏదైతే వాటర్ తాగడానికి ఉపయోగించే వాటర్ బాడీస్ ఇలాంటి వాటిల్లో, అంటే బావులు అలాంటి వాటిల్లో ఉమ్మడిగానే ప్రైవేట్ అయ్యి ఉండి ఉమ్మడిగా ఉంటే అవి ఉమ్మడిగానే ఉంచమని జరుగుతుందన్నమాట అండి. భూమిపై ఉన్న వాస్తవ స్వాధీనం actual extent as per position ఆధారంగానే పనులు జరుగుతాయని చెప్పి చెప్తున్నారన్నమాట అండి. ఏదైనా విస్తీర్ణం సర్దుబాటు ఏరియా అడ్జస్ట్మెంట్ కేవలం ఆన్లైన్ సబ్ డివిజన్ ద్వారా మాత్రమే పరిమితం కావాలని చెప్పి చెప్తున్నారు అన్నమాట అండి. సో వీటితో పాటుగా ఏ అయితే గ్రామ కంఠం కానీ, ఎక్స్టెండెడ్ హ్యాబిటేషన్ అంటే నివాస స్థలాలు కానీ, అలాగే వాటితో పాటు layout, approval layout, non layout ఏదైనా కానీ ఇలాంటివన్నీ కూడా జాయింట్ ఫీల్డ్స్గానే ఉంచడం జరుగుతుందన్నమాట అండి. వీటిని ఎప్పుడు చేస్తారు అంటే మనకి విలేజ్లో జరిగే స్వామిత్వ అంటే ఇల్లులో జరిగే సర్వేలో వాటిని విభజించమని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట అండి. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి, రీసర్వే అయిపోయిన గ్రామాలకైతే ఈ జాయింట్ ఫీల్డ్స్ అనేవి ఏంటి, సమస్య ఏంటి అనేది తెలుస్తుంది. రీసర్వే జరుగుతున్న గ్రామాలకి సో ఇవన్నీ ఎదురవ్వకుండా ముందుగానే మీరు ఏదైతే జాయింట్ ఫీల్డ్స్ మీరు గొట్లు లేవంటే మీరు ఒక విభజన కోసం మీరు రాతపూర్వకంగా ఇచ్చి తగ్గినా పెరిగినా నాకు ఇలా ఈ ఈ పక్కన నాకు ఇలా ఉండేది గొట్లు గట్ట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి, ఒక రెండు ఎకరాల భూమి అనేది ఉంది, ఇద్దరు నెంబర్లు ఉన్నారు. ఒకటి గొట్టు కొనుక్కుంటున్నప్పుడు లేదంటే పండించుకోవడానికి సౌలభ్యం కోసం గొట్టు మార్చుకున్నారు. సో ఇప్పుడు ఇద్దరికి కూడా ఎకరం ఎకరం రావాలి, కానీ గొట్ల ప్రకారంగా ఎంత వస్తుంది, ఒకరికి ఎనిమిది గుంచాలు, ఒకరికి పన్నె ఎకరా ఇరవై రావడం జరుగుతుంది. సో అలాంటి సందర్భాల్లో మీరు ఆ గొట్టు మార్చమని చెప్పి అది చేయమని చెప్పి ఇవ్వాలన్నమాట. లేదంటే అలాంటి విషయాల్లో కూడా ఇలా జాయింట్ ఫీల్డ్స్ అనేవి చేయడం జరుగుతుందన్నమాట. ఇదే కాదు, ఏ విషయంలో అయినా సరే జాయింట్ ఫీల్డ్ అనేది తెచ్చుకోకుండా ఉన్నదాన్ని ఎడగొట్టుకుని ఏదైతే మీకు తగ్గుతుందో అటు పక్కన తగ్గుతున్న ఇప్పుడు మీ చెక్కనే ఉంచుకుని ఇలా చూసుకుని ఈ జాయింట్ ఫీల్డ్ సమస్యను అనేది ముందుగానే మీరు రెక్టిఫై చేసుకుంటే మీకు రాబోయే రోజుల్లో కొద్దిగా క్లియర్గా ఉండడం జరుగుతుందన్నమాట అండి. సో ఇదనమాట అండి జాయింట్ ఎల్పిఎంకి సంబంధించి. ఇప్పుడు నెక్స్ట్ ఎక్స్టెంట్ వేరియేషన్, విస్తీర్ణ వ్యత్యాసం గురించి ఒకసారి మాట్లాడదాం అనమాట అండి. మనకి కామెంట్ సెక్షన్లో కూడా చూడండి, మూర్తి కుమార్ గారు నాకు ఐదు ఎకరాలు అగ్రికల్చర్ ల్యాండ్ ఉందండి, అందులో వేరే వాళ్ళు ఎకరం ఆక్రమించారు, ఏం చేయాలని చెప్పి అడుగుతున్నారు అన్నమాట అండి. వాటితో పాటుగా ఇంకొకళ్ళు అనిల్ కుమార్, సిఏ అనిల్ కుమార్ గారు అనేవారు అడుగుతున్నారు అనమాట అండి. మాకు మూడు పాయింట్ టూ ఫైవ్ ఎకర్స్ అనేది ల్యాండ్ ఉంది, రీసర్వే చేశాక మాకు రెండు ఎకరాలు మాత్రమే వచ్చిందని చెప్తున్నారు అనమాట అండి. అలాగే ఇంకో కేసులో కిషోర్ కుమార్ గారు అనేవారు మెసేజ్ పెట్టారండి, నాకు రీసర్వేలో అరవై సెంట్లు డిక్రీజ్ అయిందని చెప్పి చెప్తున్నారన్నమాట అండి. ఇలా ఎక్స్టెంట్ వేరియేషన్ కోసం చాలామంది మెసేజ్లు పెడుతున్నారన్నమాట అండి. అసలు ఎందుకు ఇంత వేరియేషన్, ఇంత వ్యత్యాసం అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఏకంగా ఐదు వేసుకుంచాలు, ఆరు వేసుకుంచాలు, అరవై సెంట్లు ఇలా ఎకరాలు అనేది రీసర్వేలో తగ్గుతుంది అని చెప్పి అంటున్నారు. అసలు ఎందుకు రీజన్ అనేది మనం ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ వాటితో పాటుగా వాటి యొక్క రెమెడీ ఏ విధంగా మనం ఒకవేళ నిజంగానే తగ్గితే ఏ విధంగా మనం చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాం అనమాట అండి. చూడండి, రీసర్వే అటెండ్ పోవడం అటెండ్ కాకపోవడం వల్ల కూడా మనకి సమస్య అనేది రావడం జరుగుతుందన్నమాట అండి. ఎందుకని ఒక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. నాకు ఎనిమిది ఎకరాల ల్యాండ్స్ అనేది ల్యాండ్ అనేది ఉందన్నమాట అండి. నాకు ఎనిమిది ఎకరాల ల్యాండ్ అనేది ఎన్ని ఐదు ల్యాండ్ పార్సిల్ అంటే ఐదు చెక్కల కింద ఉండడం జరిగిందనమాట అండి. రీసర్వేలో మనం కానీ మన తరపున కానీ అటెండ్ అయినప్పుడు మనం ఏం చేస్తామన్నమాట అండి, చెక్కలు రఫ్గా చూపించినప్పుడు మన చెక్క ఏదన్నా స్కిప్ అయ్యి అది వేరే వాళ్ళకి కలిసిపోవడం జరుగుతుంది అనమాట అండి. ఇది రేర్ కేసు అనమాట అండి. అందుకే విధిగా రీసర్వేకి భూమి మీదకి అటెండ్ అయ్యి మీ చెక్కల చుట్టూ హద్దులు ఒక కర్రలాంటి గుచ్చుకుని, ఎందుకనండి ఒక్కోసారి క్రాప్లో ఉంటుంది సరిగ్గా కనిపించవు. సో అలాంటి సందర్భాల్లో మనం చుట్టుపక్కలన్నీ కూడా ఒక కర్ర లాంటివి కానీ మనకి బండ్స్ లాంటివి చూ చూసుకుని ఆ ఓరేలు వచ్చేలా చూసుకోవడం వల్ల ఉంటుంది అనమాట. అంటే ఈ కేసులో ఏంటి, ఈ ఒక చెక్క అనేది స్కిప్ అవ్వడం వల్ల మనకి భూమి అనేది ఒక పది సెంట్లు ఇరవై సెంట్లు వేరే వాళ్ళకి కలిసిపోవడం జరుగుతుందన్నమాట అండి. సో ఇలాంటి సందర్భాల్లో ఏం చేస్తాం అనమాట అండి, ఒకసారి సర్వే చేయించుకుని వాటిని మళ్ళీ చేసుకుని పక్క వాళ్ళ దాంట్లో ఒకవేళ కలిసిపోయి ఉంటే వాళ్ళ దాంట్లో నుంచి సబ్ డివిజన్ చేసుకుని ముటేషన్ ప్రాసెస్ ద్వారా మనకి కలుపు కలుపుకోవడం వల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది రిజాల్వ్ అవుతుందండి. అది ఒక కేసు అనుకుందాం. నెక్స్ట్ ప్రక్క వారు ఆక్రమించినప్పుడు, అంటే మన గట్లు దాటి పక్క వాళ్ళు మన నెంబర్లోకి రావడం, అంటే అలాంటి సందర్భాల్లో ఏదో ఒక రెండు సెంట్లు కానివ్వండి, ఐదు సెంట్లు కానివ్వండి, ఆరు సెంట్లు కానివ్వండి, మహా అయితే ఒక ఎనిమిది పది సెంట్లు అనేది జరుగుతుంది అనమాట అండి. అలా భూమి ఆక్రమించుకున్నప్పుడు ఒక కేసులో. నెక్స్ట్ ఇంకో కేసు ఏంటండి, భూమికి మించి డాక్యుమెంట్ రాయించుకున్నప్పుడు, అంటే అక్కడ భూమి ఎకరం ఉంటుంది అనమాట అండి. వీళ్ళు ఏం చేస్తారు, డాక్యుమెంట్ దాఖలా ఎక్కువ రాయించుకుంటారు, ఒక పది సెంట్లు ఇరవై సెంట్లు అనేది ఎక్కువ రా రాయించుకుంటారు అన్నమాట అండి. అదొక కేసు. ఇంకోటి మేజర్గా ఏరియా ఎరాటా అంటారు అన్నమాట అండి. అసలు ఈ ఏరియా ఎరాటా అంటే దీనికి అర్థం ఏంటంటే నెంబర్ వైజ్ అనమాట అండి. అంటే భూమి రికార్డు దాఖలా ఎక్కువ ఉంటుంది, అంటే రికార్డు దాఖలా అంటే ఈ వన్ బి ఏరియా స్ట్రీట్ల దాకా వీటి దాఖలా ఎక్కువ ఉంటుంది అనమాట అండి. మనం ఎప్పుడైతే ఎఫ్ఎంబి ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ ఉంటుందో దాంట్లో చూస్తే ఇప్పుడు ఇందులో రికార్డులో ఐదు ఎకరాలు అని ఉంటుంది, కానీ ఎఫ్ఎంబి గీసి చూస్తే నాలుగు ఎకరాలే ఉండడం జరుగుతుంది అనమాట అండి. అంటే పూర్వ రోజుల్లో ఏం చేసేవారండి, ఈ చైను క్రాస్ ట్యాపు కర్రలతో కొలిచినప్పుడు ఏం చేస్తారండి, అది ఒక గొట్టు యొక్క లెంత్ ఒక పది కర్రల అని ఉందనుకుందాం అనుకోండి. కానీ వీళ్ళు చెప్పడంలో ఏం చెప్తారండి, పొరపాటున పన్నెండు కర్రలు అని చెప్పడం వల్ల లేదా రాసుకోవడం వల్ల రికార్డుకి ఐదు ఎకరాలని చెప్పి వచ్చింది, కానీ భూమి మీద నాలుగు ఎకరాలు ఉండడం జరుగుతుంది అనమాట అండి. సో ఇలాంటి సందర్భాల్లో దాన్ని ఏరియా ఎరాట అంటారండి. అది రికార్డు తప్పే, దాన్ని ఎవరు కూడా ఏమి చేయలేరు. ఓకే, ఇదొక కేసు. నెక్స్ట్ కేసు ఏంటండి, సర్వే నెంబర్ రాంగ్ అవడం. అంటే భూమి ఒక ప్లేస్లో ఉంటుంది, డాక్యుమెంట్ వేరే ప్లేస్లో ఉంటుంది అనమాట అండి. ఫర్ ఎగ్జాంపుల్ భూమి భూమి అనేది ముప్పై రెండు డాష్ మూడు అనే సర్వే నెంబర్లో ఉంటే యాజ్ పర్ డాక్యుమెంట్లు ఎక్కడ ఉంటారండి, ముప్పై ఐదు డాష్ ఒకటి అనే సర్వే నెంబర్లో ఉంటారు. సరే, ఇలా ఉండటం వల్ల భూమి ఎందుకు తగ్గుతుందండి అంటే ఇప్పుడు ముప్పై ఐదు డాష్ ఒకటి ఎకర ఇరవై సెంట్లు ఆన్లైన్లో ఉంటారండి, అక్కడ పూర ఉన్నారనుకుందాం, అక్కడ పూర ఎకర ఇరవై సెంట్లు, కానీ ఆన్ గ్రౌండ్కి వచ్చేసరికి ముప్పై రెండు బై మూడులో ఉన్నారు, అక్కడ పూర ఎంతండి, ఎనభై సెంట్లే. సో మీరు ఆ ప్లేస్కి మారుతున్నప్పుడు ఎక్స్టెంట్ అనేది వేరే అవడం జరుగుతుందన్నమాట డాక్యుమెంట్ అది రాసుకున్నప్పుడు. ఇది కూడా ఒక కేసు అనమాట అండి. మేజర్గా చాలా సందర్భాల్లో భూమి ఒక చోట ఉండి డాక్యుమెంట్ మరియు ఆన్లైన్లో ఇంకో చోట ఉండడం జరుగుతుంది అనమాట. సో ఇవే కాదు, ఇలా చాలా కర్ణుడు చావుకు కారణాలు అన్నట్టుగా చాలా విషయాలు అనేవి ఉండడం జరుగుతాయి అన్నమాట అండి. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలని ఉండటం జరుగుతుంది అనమాట అండి. ఒకసారి మనం వీటికి సంబంధించి రెమెడీస్ అంటే వీటిని ఓవర్కమ్ ఏ విధంగా చేయాలి ఏంటనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం అనమాట అండి. ఓకే, ఫస్ట్ ఏదైతే మనకు భూమి తగ్గింది అని అంటున్నారో వాళ్ళు ముందు ఒకసారి సర్వే చేయించుకోండి. మీ అనుభవం గట్లన్నీ కూడా ఇందులోకి వచ్చినాయా లేదా, ఓకే వచ్చినాయి అనుకుంటే ఓకే, రాలేదు అనుకుంటే ఒకసారి సర్వే చూసుకుని మీరు మీ అనుభవం గట్లు లోకి వచ్చేలాగా పక్క వారి దాంట్లో ఏమన్నా కలిస్తే ప్రొసీజర్ ద్వారా ఇందాక చెప్పినట్లుగా విఆర్ఓ సర్వేయర్ గారి ద్వారా మీరు వాటిని మళ్ళీ పొందవచ్చు అనమాట అండి. ఓకే, ఈ కేసు కాసేపు పక్కన పెడితే పక్కవారు మన నెంబర్ని ఆక్రమించుకున్నప్పుడు, సో ఇలా పక్కవారు ఎంతైతే చూడండి, పక్కవారు ఎప్పుడన్నా సరే గట్లు గుట్ట ఆక్రమించుకుంటే ఒక చెప్ప లాస్ట్ ఇందాక చెప్పినట్టుగా ఒక మూడు సెంట్లు నాలుగు సెంట్లు లేదా కొంచెం మించి ఏమి ఉండదన్నమాట అండి. ఇలా ఎకరాల ఎకరాలకి అనేది ఆక్యుపేషన్ అనేది ఉండదన్నమాట అండి. ఒకవేళ నిజంగా అలా అంతకు మించి ఎక్కువ ఆక్యుపై చేసినా మనకి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం ఇచ్చేయచ్చు అనమాట అండి. ఓకే, పక్క వాళ్ళు ఆక్రమిస్తే ఏ విధంగా చేయాలి, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇరువురిని పిలిచి ఓకే పక్క వాళ్ళు ఆక్రమించి ఆక్యుపై చేశారంటే ఖచ్చితంగా వాళ్ళు ఉన్న భూమి కన్నా ఎక్కువ రావాలన్నమాట అండి. సో మనం ఎక్కువ వచ్చిన భూమిని క్లెయిమ్ చేయాలి, ఆ క్లెయిమ్ చేసిన భూమిని వీళ్ళకి కలపాలన్నమాట అండి. సో ఈ ప్రొసీజర్ అంతా కూడా సంబంధిత విఆర్ఓ గారు ఎవరైతే ఉన్నారో సర్వేయర్ గారు తమ తమ నోటీసుల ద్వారా తెలియపరిచి రమ్మని ఇలా మీ దాంట్లో కలిసింది ఇవ్వమని అడుగుతారన్నమాట అండి. ఫస్ట్ కేసు ఓకే ఇచ్చేసారంటే ఇవ్వాలి, ఇచ్చేసారంటే ఆ కేసు అక్కడితో రిజాల్వ్ అయిపోద్ది. ఒకవేళ వాళ్ళు ఏదన్నా ఇది ఇవ్వలేము మాకు ఇది మాకు సరిపోయిందా లేదా అని అపోహతో ఉన్నట్లయితే ఇవ్వలేనైతే ఇవ్వలేనని చెప్తే ఫర్దర్గా కూడా మీకు ఏం చేయాలనేది విఆర్ఓ సర్వేయర్ గారు ఫర్దర్ నెక్స్ట్ స్టెప్ చేస్తారన్నమాట అండి. అదే రీసర్వే జరుగుతున్న వాటిల్లో అయితే మీకు అఫిలియేటివ్ అథారిటీ అని చెప్పి ఉంటుందన్నమాట అండి. అంటే రీసర్వే డిటి డిప్యూటీ తహసీల్దార్ గారు దీనికి ఈ విధంగా ఎవరైతే పక్క దాంట్లో ఉందో వాళ్ళకి వీళ్ళు ఒక స్పీకింగ్ ఆర్డర్ అని చెప్పి ఉండడం జరుగుతుంది అనమాట అండి. సో వీళ్ళు మీరు ఎప్పుడైతే నైన్ టూ డెసిషన్కి అబ్జెక్షన్ చెప్పి టెన్ వన్కి వెళ్ళాక టెన్ వన్ నుంచి మళ్ళీ అపీల్కి వెళ్తారు. అపీల్కి వెళ్ళినప్పుడు ఈ ఎవరైతే డిప్యూటీ తహసీల్దార్ గారు ఉండడమో వాళ్ళు అటెండ్ అయ్యి మండల లెవెల్లో మండల సర్వేయర్ గారు అయితే వీళ్ళు అటెండ్ అయ్యి మళ్ళీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది అనమాట అండి. ఇలాగా మీకు ఇంత భూమి ఉండాలి, మీది వీళ్ళ దాంట్లో ఇంత ఆక్యుపేషన్ జరిగింది కాబట్టి వీళ్ళ భూమి వీళ్ళకి ఇచ్చేయవలసిందిగా కోరి చెప్పి మీకు ఆ అనుభవ హద్దులను కలుపుతారన్నమాట అండి. సో అక్కడ కూడా రిజాల్వ్ అవ్వకపోతే దానికి సంబంధించినటువంటి స్పీకింగ్ ఆర్డర్ మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. సో మీరు ఆ స్పీకింగ్ ఆర్డర్ పట్టుకొని కోర్టులో దావా వేసుకోవచ్చు అనమాట అండి. సో సో ఇదనమాట అండి ప్రొసీజర్. వీడియో యొక్క లెంత్ బాగా ఎక్కువైపోతుంది. ఇంకా ఈ విస్తీర్ణ వ్యత్యాసం ఎక్స్టెంట్ వేరియేషన్ కోసం ఇంకా ఉండడం జరిగిందనమాట అండి. సో మనం దీనికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం అనమాట అండి. చాలామంది ఈ డీ పట్టాలకు సంబంధించి వాటి కోసం అడుగుతున్నారు అనమాట అండి. నెక్స్ట్ మంత్లో డెఫినెట్గా డీ పట్టా గురించి సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటుగా ఒక చిన్న అప్డేట్ ఏంటంటే ఈ డీ పట్టాకు సంబంధించినటువంటి సక్సెస్ అనమాట అండి. అంటే సక్సెస్ అంటే మన వారసత్వం అనమాట. డీ పట్టా పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరణించిన వాళ్ళ తరాలకి రెగ్యులరైజ్ చేయమని మనకి జిఎస్డబ్ల్యూఎస్ పోర్టల్లో కూడా ఆప్షన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. సో దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేను చెప్తాను. సో మన వీడియో లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.